పుస్తకాల్లో చదువుకున్న పరిసరాల్ని ప్రత్యక్షంగా చూస్తున్నప్పుడు కాస్త ఉద్వేగానికి కూడా లోనయ్యాను. మొట్టమొదటిసారి ఆహ్వాన సంఘ సమావేశానికి వస్తున్నప్పుడు, హైదరాబాద్ నుంచి వస్తున్నప్పుడు దారి మధ్యలో ఈ రోడ్డు మీదే ఇట్లా పోతే ఒక రోడ్డు వస్తుంది, ఈ రోడ్డు మీదే ఇద్దరు రాడికల్స్ని కాల్చి చంపారు స్కూటర్ మీద పోతుంటే. దీన్ని హంటర్ రోడ్ అంటారు. ఈ ఎన్కౌంటర్ జరిగిన తర్వాత మేము ఎన్కౌంటర్ రోడ్ అనేవాళ్ళము అని మా సభ్యుడు ఒకరు దాని గురించి చెప్పారు. అది దాటుకొని నగరంలోకి వచ్చిన తర్వాత మేము భోంచేయడానికి ఒక హోటల్కి పోయాం. ఎదురుగానే ఒక ట్రాన్స్ఫార్మర్ ఉంది. రైతు కూలీ సంఘం మహాసభల తర్వాత ఒక రాడికల్ విద్యార్థి, మేఘ్యా అనే రాడికల్ విద్యార్థిని చంపి ఈ ట్రాన్స్ఫార్మర్కే వేలాడదీశారు. దీన్ని మేఘ్యా సర్కిల్ అని మేము అనుకుంటాము అని అది దాన్ని చూపిస్తూ నాకు చెప్పారు. అక్కడి నుంచి మేము మా సమావేశం కోసం లైబ్రరీకి వెళ్ళాం. గ్రంథాలయం, ఆ లైబ్రరీని మాకు చూపిస్తూ 10% అక్షరాస్యత కూడా లేని తెలంగాణలో గ్రంథాలయ ఉద్యమం మొదలు కావడం అనేది నిజంగా చాలా చారిత్రాత్మకం, చాలా అరుదైన విషయం. ఈ గ్రంథాలయ ఉద్యమానికి చాలా కీలక భూమిక పోషించిందని ఆ గ్రంథాలయాన్ని చూపిస్తూ ఆ పరిసరాల్లో తిప్పుతూ నాకు మా మిత్రులు చూపించారు. ఇప్పుడు మళ్ళీ ఈ ర్యాలీలో రోడ్డు మీద వస్తూ ఉంటే ప్రతి పాయింట్ దగ్గర ఈ సర్కిల్లో ఇలా జరిగింది, ఇక్కడ ఇట్లా జరిగింది, ఇక్కడ ఇట్లా జరిగింది. ఈ రోడ్డు మీద పోతూ ఉంటే ర్యాలీలో ఉన్న కొంతమంది గూండాలు, ర్యాలీలో కలిసిపోయి వస్తున్న కొంతమంది గూండాలు కర్రలు, జెండా కర్రలు తీసుకొని ఉన్నట్టుండి మమ్మల్ని కొట్టడం ప్రారంభించారు డిఎస్పి ఆఫీస్ దగ్గర అని ఆ డిఎస్పి ఆఫీసుని చూపిస్తూ ఇక్కడే ఇది జరిగింది. అట్లా ప్రతి ఒక్క పాయింట్ దగ్గర మా VIRASAM సీనియర్ సభ్యులు నాకు వరంగల్ చరిత్ర గురించి చెప్తూ ఉంటే ఒక రకమైన ఉద్వేగానికి లోనయ్యాను నేను కూడా. అట్లాంటి వరంగల్ నగరంలో మహాసభలు జరుపుకోవడం, ఈ మహాసభల బహిరంగ సభలో నేను మళ్ళీ కార్యదర్శిగా మీ ముందు నిలబడి మాట్లాడడం అనేది ఒక అరుదైన అదృష్టం అనొచ్చో అనకూడదో అలా నేను భావిస్తున్నాను. ఈ 24వ విప్లవ రచయితల సంఘం మహాసభలు దేశంలో సామ్రాజ్యవాద విధ్వంసానికి వ్యతిరేకంగా ప్రజా ప్రత్యామ్నాయం, విప్లవోద్యమం నుంచి పుడుతున్న ప్రజా ప్రత్యామ్నాయం గురించి మాట్లాడడానికి ఉద్దేశించబడిన మహాసభలు. కాళోజీ ఏ ప్రజా ఉద్యమాలకు మద్దతునిస్తూ మాట్లాడాడో, ఏ రాజ్య దుర్మార్గాల గురించి మాట్లాడాడో ఆ ప్రజా ప్రత్యామ్నాయం ఇప్పుడు మనకి దండకారణ్యంలో ప్రాక్టికల్గా కనపడుతుంది. ఆ ప్రజా ప్రత్యామ్నాయం గురించి మేము ఈ మహాసభల సందర్భంగా చెప్పదలుచుకున్నాం. అట్లాగే ఈరోజు దేశం ముందు ఒక భయంకరమైన శక్తిగా హిందూ ఫాసిజం మన ముందుకు వచ్చేసింది. మోడీ గుజరాత్ నరహంతక మోడీ గుజరాత్ ఇప్పుడు అభివృద్ధికి నమూనాగా నిలబడింది. మధ్యతరగతి అందులో కొట్టుకుపోయే పరిస్థితి ఉంది. ముఖ్యంగా యువత రకరకాల స్లోగన్స్ ఇచ్చి యువతని అట్రాక్ట్ చేసే ప్రయత్నం చేస్తున్నారు. మోడీత్వ పెను సవాలుగా ఈరోజు ప్రజాస్వామికవాదులకి తయారైంది. ఆ మోడీత్వకు వ్యతిరేకంగా, ఫాసిజానికి వ్యతిరేకంగా రచయితలందరూ ఐక్యంగా నిలబడాలని ఈ మహాసభల సందర్భంగా VIRASAM పిలుపునిస్తున్నది. ఎట్లయితే గుజరాత్ సంఘటనలు జరిగినప్పుడు రచయితలు, కళాకారులు, ప్రజా సంఘాలు అందరూ కలిసి ఆ దుర్మార్గానికి వ్యతిరేకంగా నిలబడ్డారో, ఇది ఇంకా అంతకన్నా దారుణమైన పరిస్థితులు ఇప్పుడు నెలకొని ఉన్నాయి. ఇప్పుడు మళ్ళీ లౌకిక ప్రజాస్వామిక శక్తులన్నీ ఒక్కటై మాట్లాడాల్సిన సందర్భం వచ్చింది అని కూడా VIRASAM చెప్పదలుచుకున్నది. అట్లాగే ఈ సందర్భానికి ఇంకొక ప్రత్యేకత కూడా ఉంది. ఏ తెలంగాణ కోసం కలలు కన్నాడో ప్రజాకవి కాళోజీ, ఆ తెలంగాణ భౌగోళిక రూపంలోనైతేనేమి ఒక నిజం, ఒక రాష్ట్రంగా ప్రకటించిన తర్వాత కళ సాకారం కానున్న సందర్భంగా మన ముందు నిలబడి ఉంది. అయితే ఈ తెలంగాణ ఎలాంటి తెలంగాణగా ఉండాలి, ఎట్లాంటి తెలంగాణ కావాలి, దేనికోసం ఇంతమంది వీరులు త్యాగం చేశారు, దేనికోసం నిన్నగాక మొన్న పువ్వర్తి ఎన్కౌంటర్, ఆ తర్వాత జరిగిన ఎన్కౌంటర్లలో కానీ తెలంగాణ పోరాటం, ప్రజాస్వామిక తెలంగాణ కోసం ప్రాణాలు అర్పించిన అమరవీరుల స్ఫూర్తిలో మనం ఎట్లాంటి తెలంగాణను నిర్మించుకోవాలి, నిన్నగాక మొన్న అనుమానాస్పద రోడ్డు ప్రమాదంలో మృతి చెందిన భూమయ్య గారు కలలుగన్న తెలంగాణ ఎట్లుండాలి, అట్లాంటి ప్రజాస్వామిక తెలంగాణ కోసం మనమందరం మళ్ళీ ఒక పోరాటాన్ని చేయాల్సిన అవసరం ఉన్నదని, అదే నూరేళ్ల కాళోజీ, ఆ ప్రతిజ్ఞ చేయడమే నూరేళ్ల కాళోజీ సందర్భం అని విప్లవ రచయిత సంఘం భావిస్తున్నది. మనకు సమయం చాలా తక్కువ ఉన్నది కనుక నేరుగా వక్తల్ని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాను. మొదటగా ఆహ్వాన సంఘం ఉపాధ్యక్షులు విఆర్.